ఇక విశాఖలో బలపడిన అల్పపీడనంతో ఎగసి పడుతున్నాయి సాగర కెరటాలు. ఆర్కే బీచ్ లో సముద్రపు అలలు విరుచుకుపడుతున్నాయి. నీళ్లలోకి దిగిన ముగ్గురు వ్యక్తుల్ని కెరటాలు సముద్రంలోకి లాక్కెళ్లిపోయాయి. అందులో ఒకరిని అక్కడున్న లైఫ్ గార్డ్స్ కాపాడారు. ఒక మహిళ మృతి చెందినట్లుగా తెలుస్తోంది. మరొకరి కోసం ఇంకా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. బలపి బలపడిన అల్పపీడనంతో సాగర కెరటాలు చాలా ఎత్తుకు ఎగిసి పడుతున్న సమయంలోనే అక్కడికి వెళ్లిన కొంతమంది పర్యాటకులు ఆర్కే బీచ్ లో కెరటాలు అందులోకి లాక్కెళ్ళిపోయినట్లుగా ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. మొత్తం ముగ్గురు వ్యక్తుల నీళ్లలోకి దిగారు. అయితే ఆ కెరటాలు వాళ్ళని లాక్కుని వెళ్ళిపోవడంతో లైఫ్ గార్డ్స్, అక్కడే ఉన్న లైఫ్ గార్డ్స్ ఒకరిని కాపాడి బయటకు తీసుకురాగలిగారు. కానీ ఒక మహిళ మాత్రం అక్కడే మృతి చెందింది.
బాబు ఆ వెళ్ళింది మీ అబ్బాయా?
మరొక వ్యక్తి ఇంకా కనబడలేదు. అతడి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి.
లోపలికి వెళ్ళింది ఒకడేనమ్మా? బాబు ఆ వెళ్ళింది మీ అబ్బాయా?